Puri Jagannath రత్న భండాగారంలో రహస్య గదులు 6 బయటపడ్డాయి. ఏకంగా ఆ 6 గదులకు 6 విషసర్పాలు గత 1000 ఏండ్ల నుంచి కాపలగా ఉంటున్నాయి. ఎట్టకేలకు పూరి జగన్నాథ్ని రత్న భండాగార గదిని ఓపెన్ చేయడంతో అధికారులు ఇప్పుడు దగ్గర దగ్గరగా 46 ఏండ్ల తర్వాత ఈ భండాగారం బయటపడింది. మరి ఆ రహస్య గదుల్ని ఓపెన్ చేయడం ఎలా, అందులోకి ప్రవేశించడం ఎలా, అదంతా కుదురుతుందా అనేది ఇప్పుడు అందరికీ మెదులుతున్నటువంటి ప్రశ్న. జగన్నాథుడి సేవలకు ఆటంకం లేకుండా భండాగారాన్ని తెరిచింది. ఆభరణాలు, ఇతర విలువైన వస్తువులు త్వరలో అయితే మీరు మరిన్ని కూడా బయటకు తీసుకొస్తున్నారు. కానీ తీసుకొచ్చిన వస్తువులను మాత్రం లెక్కిస్తున్నారు. నిధిని తరలించేందుకు మొత్తానికి చెక్కపెట్టెలు కూడా అన్ని సిద్ధం చేసి మొత్తానికి తరలించి అందులో ఉన్నటువంటి నిధిని అంతా కూడా లెక్క పెట్టి మరీ ఒప్పచెప్పేశారు. అయితే ప్రస్తుతం మరో 6 గదులు బయటికి రావడంతో ఆ 6 గదులకి నిజంగా విష సర్పాలు కనీసం అంటే 1000 సంవత్సరాల నుంచి కాపలుగా ఉన్నాయని చెప్పేసి పూర్వీకులు చెప్తున్నారు. మరి ఇందులో ఎంత నిజముందనేది మాత్రం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అయితే ఇప్పటికే puri jagannath రత్న భండాగారంలో అనేక రహస్యాలు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. అయితే 46 ఏండ్ల తర్వాత తెరచడంతో ఇప్పుడు సైన్స్కు అంతు చిక్కని మరో రహస్యం బయటపడడంతో ఇప్పుడు జనాలు అందరూ ఆశ్చర్యపోతున్నారు. అయితే కొద్ది రోజులుగా స్వరంగ మార్గమధ్యం ద్వారా వెళ్తే ఆ 6 గదులు చేరుకోవచ్చు అని చెప్పేసి వీడియోస్ చూసాం. ఎస్, ఎగ్జాక్ట్లీ మీరు విన్నది నిజమే. ఆ 6 గదులకి ఇప్పుడు కాపలాగా 6 విషసర్పాలు. గత వీడియోలో చూసుకుంటే కొన్ని వింత జంతువులు మనిషి ఆకారంలో ఉన్నటువంటి ఒక మానవుడు కూడా ఉన్నట్టు తెలిసింది. కానీ ఒక్కోసారి ఆ స్వరంగం మార్గ మధ్య నుంచి చూస్తే ఏమి కనిపిస్తున్నాయనేది మాత్రం కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. ఇక హిందూ మత విశ్వాసాల ప్రకారం చార్ధాంలో ఒకటైనది jagannath దేవాలయం 12వ శతాబ్దంలో నిర్మించబడింది. ఇక ఈ ఆలయంలో వజ్ర వైడూర్యాలు, ఎంతో విలువైన బంగారు ఆభరణాలు, వెండి తదితర వస్తువులతో కూడిన రత్న భండాగారం ఉందని ఎప్పటి నుంచో స్థానికులు చెబుతున్నారు. అయితే దీని గురించి అనేక కథలు, రహస్యాలు కూడా ఉన్నాయి. ఈ రత్న భండాగారాన్ని తెరిచేందుకు ఎన్నోసార్లు ప్రయత్నించినప్పుడు కూడా ప్రతిసారి నిరాశ ఎదురైంది. ఎందుకంటే దానికి నాగబంధం ఉందని, అందుకే దీన్ని ఎవరూ తెరవలేకపోయారని చాలామంది చెప్తారు. 1978 సంవత్సరంలో భండాగారంలో సంపద లెక్కించేందుకు సుమారు 70 రోజులు పట్టింది. అయినా కూడా అది ఎంత ఉందని లెక్క తేల్చలేకపోయారట. పూర్వకాలంలో ప్రతి 3 సంవత్సరాలకు ఒకేసారి, 5 ఏండ్లకు ఒకేసారి ఈ గది తలుపులు తెరిచి వీటిని లెక్కించేవారట. చివరిగా తెరిచినప్పుడు కొన్నింటిని వదిలేయడంతో లెక్కల్లో గందరగోళం నెలకొందట. అందుకే దీని గురించి నిజ నిజాలు తెలియాలని కొందరు వ్యక్తులు హైకోర్టులో కేసులు కూడా వేశారు. కానీ రత్న భండాగారం తెరిచి సంపద లెక్కించడం ఇప్పుడు మొదలైంది. అయితే 46 ఏండ్ల తర్వాత తెరిచిన ఈ గది తలుపులు మరి ఇప్పుడు ఆ స్వరంగ మార్గమధ్యం ద్వారా వెళ్తే మరో 6 గదులు బయటపడ్డాయి. మరి 6 గదులు నిజంగా అక్కడికి రీచ్ అవ్వాలంటే అది అంత సాధ్యం కాని పని అంటున్నారు. మొత్తానికి ఆ 6 గదులకు నాగబంధనంతో ఏర్పడి ఉందని చెప్పేసి పూర్వీకులు చెప్తున్నారు. అనంత పద్మనాభ స్వామి 6వ గదికి ఎలాగైతే నాగబంధనం ఏర్పరిచారో అదేవిధంగా ఆ బంధనం అనేది ఇక్కడ కూడా ఉందని చెప్పేసి అంటున్నారు. అది తెలిస్తే ప్రళయం రావడం ఖాయం, భూమి అంతం అవ్వడం ఖాయం అని చెప్పేసి పూర్వీకులు చెప్తున్నారు. నిజానికి ఇందులో నిజమెంతుందో తెలియదు, కానీ పూర్వీకులు చెప్పేది ముమ్మాటికి నిజమని చెప్పేసి మరికొందరు అంటున్నారు. మరి రత్న భండగారంలో ఇంకా ఎన్ని లక్షల కోట్ల విలువైన బంగారాభరణాలు ఉన్నాయి, అవన్నీ వెలికి తీసడం ఎలా అనేది ఇప్పుడు అందరికీ వస్తున్నటువంటి ప్రశ్న. మొత్తానికి ఈ మిస్టరీని హిస్టరీగా మార్చాలంటే ప్రభుత్వం దానికి ధైర్యం చేయాలి. మరి సైన్స్కి అంతు చిక్కని ఎన్నో రహస్యాలు కూడా ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఇప్పటివరకు మరి ఆ 6 గదులో సమస్య నుంచి బయటపడాలంటే అందులోకి చేరడం ఎలా అనేది ఇప్పుడు సర్కారు కూడా ఇదొక ఛాలెంజింగ్ అని చెప్పాలి. అయితే అనంత పద్మనాభస్వామి 5 గదులు తెరిచారు, మరి ఈ 6 గదులు తెరవడం ఏముంది అని మరికొందరు అంటున్నారు. కానీ అది అంత సులభం కాదని చెప్పేసి మరికొందరు అంటున్నారు. నిజానికి మరి 6 గదులు తెరిచే ధైర్యం మన సర్కారుకుందా? అంత ధైర్యం చేస్తుందా? ఈ సైన్స్ దాన్ని తెరుస్తుందా అంటే ఇప్పుడు అందరికీ ఒక ప్రశ్న మాత్రం మెదడులో ఒక్కటే తూలుతుంది. అదేంటంటే అంత ఈజీ కాదు. దేవుడితో పెట్టుకున్నాడు ఎవ్వడూ బతకలేడు. అటువంటిది దేవుడితో పెట్టుకుంటే మనం బ్రతుకుతామా? దయచేసి ఇటువంటి ప్రయోగాలు చేయకండి అని చెప్పేసి పూర్వీకులైతే చెప్పుకొస్తున్నారు. మొత్తానికి మరి దీన్ని బయటికి తీయడం ఎలా అనేది మాత్రం ఇప్పుడు అందరికీ ఒక ప్రశ్నగా మారిపోయింది.